బాలీవుడ్లోనే కాకుండా ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే అత్యంత రొమాంటిక్ బ్యూటిఫుల్ జంటల్లో ఒక జంటగా దీపికా పదుకొనే రణ్వీర్ సింగ్ జోడీ నిలుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. దేశవ్యాప్తంగా పాపులారిటీతో పాటు ఫ్యాన్స్ను కలిగి ఉన్న ఈ జంట పెళ్లైన ఆరు సంవత్సరాల తర్వాత తల్లిదండ్రులయ్యారు. పెళ్లికి ముందు దాదాపు ఏడు సంవత్సరాల పాటు ఈ జంట ప్రేమలో ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో యూరప్లో వీరి వివాహం వైభవంగా జరిగింది. పెళ్లి తర్వాత ఈ ఇద్దరు సినిమాలతో బిజీ అయ్యారు. పిల్లలపై ప్రస్తుతానికి పెద్దగా ఆసక్తి లేనట్లుగా చెబుతూ వచ్చారు. ఫ్యాన్స్తో పాటు ఇండస్ట్రీకి చెందిన వారు చాలా మంది దీపికా పదుకొనే, రణ్వీర్ సింగ్లను పిల్లల గురించి పదే పదే ప్రశ్నించేవారు. ఇక ఆ సమయంలో వారు చాలా సైలెంట్ గా, సింపుల్ గా ఆన్సర్ చెప్పేవారు. ఎట్టకేలకు ఫ్యాన్స్ కి ఈ జంట గుడ్ న్యూస్ చెప్పింది. ఈ ఏడాది ఫిబ్రవరిలోనే తాము తల్లిదండ్రులం కాబోతున్నట్టుగా ప్రకటించిన దీపికా రణ్వీర్లు నిన్న ఆడబిడ్డకు జన్మనిచ్చారు అని ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలియజేశారు. ముంబైలోని సర్ హెచ్ఎన్ రిలయన్స్ ఫౌండేషన్ ఆసుపత్రిలో దీపిక శనివారం మధ్యాహ్నం సమయంలో పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఆ విషయాన్ని ఆసుపత్రి వర్గాల వారు మీడియాకు తెలియజేయడంతో పాటు దీపికా రణ్వీర్లు సంయుక్తంగా సోషల్ మీడియా ద్వారా పోస్టు చేసి తమ అభిమానులతో ఆనందాన్ని పంచుకోవడం జరిగింది. ఆరు సంవత్సరాల ఎదురు చూపులకు తెరపడిందని, మహాలక్ష్మికి జన్మనిచ్చిన మీకు శుభాకాంక్షలు అంటూ వేలాది మంది ఆ పోస్టులకి కామెంట్లు చేస్తున్నారు. అప్పుడే ఫ్యాన్స్ పాపకి పేరు విషయంలో దీపికా రణ్వీర్లకు సలహాలు ఇచ్చేస్తున్నారు. ఇక నెటిజన్లు ఇద్దరు పేర్లు కలిసే విధంగా రిధి అంటూ పేరు పెట్టేశారు. మరో వ్యక్తి పద్మావతి పేరును సూచించారు. ఇంకో అభిమాని రవిక అంటూ పేరు పెట్టారు. మరికొందరైతే దేవుడి పేర్లు, రాముడు, శివుడి పేర్లు కలిసే విధంగా పేర్లు ఖరారు చేయాల్సిందిగా సూచిస్తూ వస్తున్నారు. ఇంతకీ దీపికా రణ్వీర్ల మనసులో ఆలోచన ఏముందో తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేసి చూడాల్సిందే.